ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, జై శ్రీమన్నారాయణ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. భవిష్య పురాణం ప్రతిసర్గ పర్వం ద్వితీయ ఖండం 33వ అధ్యాయం 34వ అధ్యాయంలో శ్రీ Durga saptashati ఆది చరిత్ర, మధ్యమ చరిత్ర, ఉత్తర చరిత్ర ఉంటాయి. మనం చూద్దాం. మహర్షి, నీ స్తోత్రపాఠం చేసే వేదపాఠం చేసిన ఏ స్తోత్రపాఠం చేస్తే వేదపాఠం చేసిన ఫలం లభిస్తుంది? స్తోత్రాలు చెల్లిస్తే వేదాలు చదివినంత ఫలితం దొరుకుతుంది అని అడుగుతాడు సూత మహర్షి. ఋషులారా, ఈ విషయమై ఒక కథ చెప్పబడింది. విక్రమాదిత్యుని రాజ్యంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పత్ని పేరు కామిని. ఒకనాడు ఆయన దుర్గా సప్తశతిని పఠించడానికి పక్క గ్రామానికి వెళ్ళగా అతని భార్య పేరుకి తగినట్లుగాని, ఆమె పేరేంటి? కామిని. కొంచెం కామం ఎక్కువ ఆమెకి, కామాతురత ఎక్కువ అనమాట. వేరొకనితో భోగించింది. ఆ కార్యఫలితంగా ఆమెకి ఒక నింద్యుడైన పుత్రుడు కలిగాడు. అతను ఎవరితో అట్లా చేసిందంటే అక్కడ ఒక హంటర్, అంటే వేటగాడితో, పుల్లలు అమ్ముకొని చేసే ఆ వేటగాడితో చేసినట్టుగా ఇంగ్లీష్ భాషలో చూస్తున్నాం. అప్పుడు ఆ కార్యఫలితంగా ఒక పుత్రుడు పుట్టాడు. అతని పేరు, ఆ వేటగాడు పేరు వ్యాధ. ఇతని కుమారుడు ఈ బ్రాహ్మణ భార్యకి తర్వాత ఆ వ్యాధకి పుట్టిన కర్మ, అతని పేరు వ్యాధకర్మ. వాడు ధూర్తుడై వేదపాఠరహితుడై తిరగసాగాడు. వాని దుష్ట కర్మలకు వెరచి తల్లిదండ్రులే వాటిని బయటికి తగిలేశారు, బయటికి పంపించేస్తారు. ఎందుకంటే 12 సంవత్సరాలకు వచ్చేటప్పటికల్లా అతనికి వేదాలు నేర్పుదామని చూస్తుంటే ఏం రావట్లేదంట, అది మైండ్లో ఎక్కట్లేదు అని చెప్తున్నాడంట. వెంటనే బయటికి పంపించేస్తారు. ఆ బ్రాహ్మణుడికి అప్పుడు తన భార్య మీద అనుమానం వస్తుంది. తన భార్యను కూడా ఆమె పాప పరకం తెలుసుకొని తగలేస్తాడు, భార్యను కూడా దహించేస్తాడు. ఆయన వింధ్యాచలంపై ప్రతిదినం చండీపాఠం చేస్తూ జగదాంబ అనుగ్రహంలో చివరికి జీవన్ముక్తులవుతాడు. చండీపాఠం చేస్తూ ఉంటాడు. ఇక ఈ తల్లి కొడుకులు అంటే బ్రాహ్మణుడు ఆ భార్యని కొడుకుని వదిలేస్తాడు, అంతేగాని చంపడం. ఈ తల్లి కొడుకులు తమకు చిరపరిచితుల ఒక నిషాదకుని వద్దకు పోయి నివసిస్తారు. ఎక్కడో ఒక తెలిసిన వాళ్ళు ఎవరో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నివసిస్తుంటాడు. అక్కడ దుష్టకర్మల ద్వారానే జీవనం గడిపారు. ఏమిటువంటి కర్మలు చేసేవాడంటే దొంగతనం, మోసాలు ఇట్లా చేసుకుంటూ ధనాన్ని గడిస్తే అట్లా బతుకుతుండేవాడు. ఒకనాడు దైవయోగం వల్ల వాడు దేవి మందిరంలోకి వెళ్ళాడు. అక్కడ Durga saptashati ఆది పాఠాన్ని చేస్తున్నారు. దాని శ్రవణ ఫలం వల్ల వానికి వెంటనే దుర్బుద్ధులను నశించి తన జీవన విధానం వల్ల పట్ల తనకే రోత కలిగింది. చిచిచి, నేను ఈ రకంగా దొంగతనం చేస్తున్నానేంటి, నేను చేసేది తప్పు కదా, మోసాలు చేస్తున్నాను అని తన మీద తనకే విరక్తి కలిగిందంట ఆ యొక్క పుణ్యశ్రవణం వల్ల, శ్రవణ ఫలం వల్ల. వెంటనే అతడు ధర్మబుద్ధి సంపన్నునిగా పరివర్తన చెంది ఒక శ్రేష్ఠుడైన విప్రుని పాదాల చెంత చేరి తనను శిష్యునిగా స్వీకరించమని ప్రార్థించి సఫలుడవుతాడు. ఆ తర్వాత తన ధనానంతటిని ఆ గురువుగారి ఆశ్రమానికి సమర్పించి ధన్యుడయ్యాడు. ఆ గురువుగారి ఆదేశం మేరకు దేవీ మంత్రాన్ని అకుంఠిత శ్రద్ధతో జపించాడు. అతని పాపాలన్నీ బీజమంత్ర జప ప్రభావం వల్ల కృమి రూపంలో అతని దేహం నుండి జారిపోయి పారిపోయాయి. ఎప్పుడైతే అక్కడ మంత్రాన్ని జపిస్తూ ఉంటాడో అతని పాపాలన్నీ కూడా జారిపోయి పారిపోయాయి అంటున్నాడు. 3 సంవత్సరాల పాటు అలాగే జపం చేసేసరికి అతడు నిష్కామ శ్రేష్ఠ ద్విజునిగా ఆచరించబడ్డాడు. కట్టెలు కొట్టుకునే వేటగాడు కుమారుడు అతను. అయితే ఎప్పుడైతే ఆ మంత్ర జపం చేస్తూ ఉన్నాడో శ్రేష్టమైన ద్విజుడుగా, అంటే ఆ యొక్క వేద పారాయణాలు చేసుకుంటూ శ్రేష్టమైన ద్విజుడిగా ఆదరించబడ్డారు. అలాగే మంత్రజపాన్ని, ఆది చరిత్ర పాఠాన్ని 12 సంవత్సరాలు చేసి గురువుగారి అనుమతితో అతడు కాశీ వెళ్ళిపోయాడు. అక్కడ రోచనాది ఉపచారాల ద్వారా మహాదేవి అన్నపూర్ణను పూజించి ఇలా స్తుతించాడు. నిత్యానందకరీ పరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల పాప పావనకరి కాశీపురాధీశ్వరి నానాలోకకరి మహాభయహరి విశ్వాంబరి సుందరి విద్యాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. ప్రసర్గపురం 2వ పర్వం 2వ ఖండం 33వ అధ్యాయం 21 శ్లోకం. ఇలా ఈ శ్లోకాన్ని మంత్రంగా 108 సార్లు కళ్ళు మూసుకొని జపించి అలాగే అతను నిద్రలోకి జారుకున్నాడు. అలాగే మా 108 సార్లు మంత్రాన్ని జపించి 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 నిద్రపోయాడట. అతనికి శివపత్ని అన్నపూర్ణాదేవి స్వప్నంలో సాక్షాత్కరించి ఋగ్వేదంపై సంపూర్ణ జ్ఞానాన్ని అనుగ్రహించింది. ఆ విధంగా బుద్ధిమంతుడు బ్రాహ్మణ శ్రేష్ఠుడిగా దేవిచే మలచబడిన ఈ విప్రుడు అనంతర కాలంలో విక్రమాదిత్యునికి యజ్ఞ ఆచార్యుడైనాడు. ఆ యజ్ఞానంతరం యోగధారణ చేసి హిమాలయాలకు ప్రస్తావించాడు. ఋషులారా, ఇది Durga saptashati ఆది చరిత్ర యొక్క మహాత్మ్యం. అంటే ఆ యొక్క మంత్రజపం వల్ల అతను ఒక కట్టెలు కొట్టుకునేవాడు వేటగాని యొక్క కుమారుడు ఒక బ్రహ్మజ్ఞానం అనే దివ్యజ్ఞానం పొందుకొని బీజమంత్ర జప ప్రభావం వల్ల అతను పాపాలని పోయి ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుడుగా ఆదరించబడ్డాడు అని మనం దీన్ని బట్టి కాత్యాయన మహానందుల Durga saptashati మధ్యమ చరిత్ర, కాత్యాయన మహానందుల కథ. శౌనక, ఒకప్పుడు ఉజ్జయిని నగరంలో భీమవర్మ అనే క్షత్రియుడు ఉండేవాడు. అతడు హింసపరాయణుడు, మద్యపాన రహితుడు, మాంసభక్షకుడు, మద్యపాన రతుడు, ఎక్కువ వైలెన్స్ చేస్తుంటాడు, మాంసం తింటాడు, తాగుతాడు, తింటాడు, తాగుతాడు. అతిశయ హింస ధర్మ ఆచరణ వల్ల తీవ్ర వ్యాధిగ్రస్తుడై యవ్వన దశ ముగియకుండానే మరణిస్తాడు. ఎప్పుడో తన జీవితంలో అతడు చేసిన చండీ స్తోత్ర పాఠాల వల్ల అంత నికృష్ట పాపి అయినను నరకప్రాప్తి కలగకుండా వెంటనే మగధరాజ పుత్రునిగా పుట్టాడు. ఎప్పుడో ఒకసారి చండీ స్తోత్ర పాఠాన్ని అతను చేశాడట. అందుకని నరకప్రాప్తి దొరకలేదు. మగధరాజులో పుత్రునిగా పుట్టాడు. అతనికి మహానందుడనే పేరు పెట్టారు. మగధరాజ్యంలో ఒక మహానందుడిగా అతను భీమవర్మ అతను ఇప్పుడు మహానందుడిగా మళ్ళా పుట్టాడు. సరైన వయసులో అతను మహారాజు అయ్యాడు. మంచి పేరు కూడా తెచ్చుకున్నాడు. అతనికి అమ్మదయ వల్ల పూర్వజన్మ శృతి కలిగింది. అంటే నేను పూర్వజన్మలో ఫలానా ఫలానా రకంగా బాగా తిని తాగి ఇట్లా చేసేవాడిని కావాలని తెలుసుకున్నాడంట. వెంటనే సమర్థుడు బుద్ధిమంతుడైన కాత్యాయనుని వరరుచి వద్ద శిష్యునిగా చేరాడు. కొన్నాళ్లకు గురువుగారు ప్రసన్నులై మహాలక్ష్మీదేవి బీజహిత మధ్యమ చరిత్రను మహానందునికి ఉపదేశించి వింధ్యపర్వతం పైకి శక్తిని ఉపాసించడానికి వెళ్ళిపోయారు. ఇక్కడ మహానంద మహారాజు అనుదినము మహాలక్ష్మికి కస్తూరి చందనాదులతో పూజ చేస్తూ శ్రీ Durga saptashati మధ్యమ చరిత్రను మంత్రంగానే జపిస్తూ ఉన్నాడు. 12 సంవత్సరాలకి శక్తి ఉపాసకుడు వరరుచి మరలి వచ్చి, ఈ శక్తి ఉపాసన అంటే ఓం శక్తి ఓం శక్తి అంటారు కదా. మనం ఎప్పుడైనా శక్తి ఉపాసన చేసేటప్పుడు ఓం అని లేకుండా ఉట్టి శక్తి అని అనకూడదు. ఓంకార స్వరూపుడు అంటే నారాయణుడు. ఆయన నామాన్ని మొదట జపించిన తర్వాతే శక్తి మాత్రం మనం చేయాలి. అంటే ఓం శక్తి అని కంపల్సరీగా మనం అనాలన్నమాట. శక్తి ఉపాసకుడు వరరుచి అట్లాగా ఓంకారాన్ని జపించకుండా ఒట్టి శక్తి మంత్రాన్ని చేస్తే అది చాలా డేంజర్.
అందుకని ఓం శక్తి అనాలి. ఓంకారస్వరుడు మొదటగా ముందు ఆవాహన చేయాలి. శక్తి ఉపాసకుడు వరరుచి మరలి వచ్చి తన శిష్యుడైన మహానందునిచే విధిపూర్వకంగా లక్ష్మీ చండీ పాఠాన్ని చేయించాడు. ఫలస్వరూపంగా సనాతని భగవతి లక్ష్మీదేవి ప్రత్యక్షమై ఆ రాజుకి ధర్మార్థకామ సహితమైన సుఖ దీర్ఘాయును అంతమందు మోక్షాన్ని ప్రసాదించింది. ఆ విధంగా ఒక జన్మలో మందభాగ్యుడైన వాడు అమ్మ దయ వల్ల మరుజన్మలో మహాభాగుడు అయ్యాడు. Durga saptashati ఉత్తర చరిత్ర మహిమ పతంజలి మహర్షి ప్రసక్తి. మహావిద్వాంసుడు ఉపాధ్యాయుడైన పతంజలి ముని చిత్రకూట పర్వతంపై నివసిస్తుండేవాడు. ఆయన వేదావేదాంగ తత్వజ్ఞుడు, గీతాశాస్త్ర పారంగతుడు పతంజలి. ఈ పతంజలి మహర్షి క్రీస్తు పూర్వం అంటే ఇంకా క్రీస్తు రాలేదు కాబట్టి క్రీస్తు పూర్వం 200 శతాబ్దం నాటివాడని కొంతమంది, ఈ పతంజలి ద్వాపరయుగానికి చెందినవాడని కొంతమంది చెప్తున్నారు. ఈ భవిష్య పురాణం ప్రకారం క్రీస్తు పూర్వం వాడే అయి ఉండాలి. ఇతడు గీతాశాస్త్ర వేద వేదాంగ తత్వజ్ఞుడు, గీతాశాస్త్ర పారంగతుడు, గీతా పారాయణ తత్పరుడు, విష్ణు భక్తుడు, సత్యవక్త వ్యాకరణ మహాభాష్యకారుడు. ఒకప్పుడు శుద్ధాత్ముడు తీర్థయాత్రకు వెళ్ళాడు. ఒకప్పుడు ఆ శుద్ధాత్ముడు అంటే పతంజలి కాశీలో ఆయనకు పరమదేవి భక్తుడైన కాత్యాయనితో వాదం ఏర్పడింది. ఈ పతంజలి మహర్షికి కాత్యాయనికి వాగ్దానం. పతంజలి అంటే మనకి ఇప్పుడు గుర్తుకొచ్చేది రామ్దేవ్ బాబా, పతంజలి ప్రొడక్ట్స్ మనం చూస్తుంటాం. కానీ దాని వెనకమాల ఎవరో మహర్షులు ఎవరున్నారు, వాళ్ళు ఎంత శ్రమించారు దాన్ని తీసుకురావడానికి, ఆయుర్వేదాన్ని, యోగ సూత్రాలు, సారీ పతంజలి యోగ సూత్రాలని ఆయన రూపొందించారు. ఈ పతంజలికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, వాళ్ళ తల్లి అంజలి ఘటిస్తూ ఉండగా నారాయణుడు పైనుంచి ఆకాశంలోంచి ఆ కలశంలోకి అంజలిలోకి ఒక పాముని, చిన్న పాము అక్కడికి రావడం జరిగింది. ఇట్లాగా చేస్తున్నప్పుడు అప్పుడు ఆ యొక్క సర్పం రూపం తలకాయ తల మాత్రం సర్పరూపంలో బాడీ మనిషి రూపంలో అట్లాగా సగం మనిషి సగం పాము అట్లాగా ఆ రకంగా తల ఆ రకంగా ఉండటం వల్ల అతను పతంజలి అనే పేరు వచ్చిందని అక్కడ అతని గురించి మనం చూస్తే నెట్లో తెలుస్తుంది. కాశీలో ఈ పతంజలి ఈ కాత్యాయనుడికి ఈ పతంజలి ఇద్దరు కలిసి వాదోపవాదాలు చేసుకుంటే ఈ పతంజలి ఓడిపోయారు, పరాజితుడయ్యాడు. అతను ఒక దేవీ భక్తుడితో, కాత్యాయనుడు ఎవరో ఒక దేవీ భక్తుడు, ఈ పతంజలి ఎవరో గీతశాస్త్ర పారంగతుడు, భగవద్గీత ఇవన్నీ మంచిగా తెలుసు. కానీ ఒక దేవీ భక్తుడితో అతను వాదంలో ఓడిపోతాడు, చాలా సిగ్గుతో తల వంచుకుంటాడు. అప్పుడు నేను ఇంతగా శ్రీమన్నారాయణ్ణి నమ్ముకున్నాను, నాకు ఎట్లా ఎటువంటి పరాజయం పాలైంది అని ఏం చేస్తాడు అప్పుడు తను కూడా సరస్వతీదేవిని ప్రార్థన చేస్తాడు. నమో దేవై మహామూర్త్యై సర్వమూర్తై నమో నమః శివాయై సర్వమాంగళ్యై విష్ణుమాయై చేతే నమః. త్వమేవ శ్రద్ధాం బుద్ధిస్త్వం మేధా విద్యాం శివంకరీ శాంతిర్వాణి త్వమేవాసి నారాయణి నమో నమః అని భగవద్గీత పారంగతుడు సరస్వతీదేవికి నమస్సులు అర్పిస్తాడు. అంటే అతను ఒక నేను ఓడిపోయాను అన్న భావంతో ఒక దేవి భక్తుని వద్ద నేను ఓడిపోయానేమిటి, వాదోపవాదంలో నేను గెలవలేదేమిటి అని తన ఓటమిని అంగీకరించి సరస్వతీదేవిని ప్రార్థిస్తాడు. ఆ స్థుతికి ప్రసన్నురాయన సరస్వతీదేవి వాణి అశరీరవాణిగా వినిపించింది ఇలా: విప్రశ్రేష్ఠ, నువ్వు ఏకాగ్ర చిత్తంతో నా ఉత్తర చరిత్రను జపించు. దాని ప్రభావం వల్ల నీకు సర్వజ్ఞత్వం ప్రాప్తిస్తుంది. ఓ పతంజలి, నీ బాధ నాకు తెలుసు. కాత్యాయని కన్నా నువ్వు గొప్ప జ్ఞానమే అవుతావు అని అక్కడ వరం అనుగ్రహిస్తుంది. దేవి వాణి ఇలా వరం ఇవ్వడం పతంజలి వింధ్యవాసిని దేవి మందిరానికి పోయి అక్కడ Durga saptashati ఉత్తర చరిత్రను జపించి పఠించి సరస్వతీ దేవిని ప్రసన్నం చేసుకుని అటు వెంబట జరిగిన శాస్త్ర చర్చల వాదోపవాదంలో కాత్యాయనిని ఓడించాడు. తర్వాత ఆయన శ్రీకృష్ణ మంత్రాన్ని, భక్త తులసి మాలాదులను ప్రచారంలోకి తెచ్చి వాని మహిమను ప్రాశస్త్యాన్ని ప్రజలందరికీ తెలిసేలా చేశాడు. భగవత్ విష్ణుమాయ కృపచే యోగాచార్యుడై చిరంజీవిగా నిలిచాడు. మునులారా, ఇది Durga saptashati వల్ల మానవ జాతి ఉద్ధరించబడుతున్న తీరు. అందరికీ శుభం జరగాలి, ఎవరు దుఃఖితులుగా ఉండిపోకూడదు. ఎవరైతే పవిత్రులై ఈ కథలను ప్రతిదినము వింటారో వారికి ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయని చెప్పాడు సూత మహర్షి.
ప్రతిసర్గ ద్వితీయ ఖండం సంపూర్ణం. అధ్యాయం 35 ద్వితీయ ఖండం సంపూర్ణం. ఓం నమో నారాయణ. ఓం నమో నారాయణ. జై శ్రీమన్నారాయణ.